జగన్మోహన్ రెడ్డి గారి పైన రాత్రి దాడి జరిగాక రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనే. చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి బాగా అలవాటు. అప్పట్లో లిల్లీ బెల్లి అని చెప్పి ఆమెను అలాగే చేశాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మల్లెల బాబ్జీ అనే అతన్ని ఎన్టీ రామారావు గారి పైన ఇలాగే చేశాడు. రకరకాల ఇన్సిడెంట్లన్నీ చంద్రబాబు నాయుడు గారికి బాగా సానుభూతి రాజకీయాలు బాగా ఎక్కువ. ఇంక నన్ను అడిగితే నక్సలైట్లు కూడా ఆయన కింద ఆయనే పెడుచుకున్నాడు డౌట్ కూడా అవుతారు కొంతమంది జనాలకి. ఎందుకు మీరు టీడీపీ వాళ్ళు అంత ప్రచారం చేసిన అవసరం అంటావా? జనాల దగ్గర ఎరుపుష్పాలు అవుతాం. పోల్ స్ట్రాటజీ అని చెప్పి మనకి నిన్న స్ట్రా నిన్న సర్వే రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నిన్న రేణుక పోతినేని గారు అని చెప్పి ఆమె ఇచ్చిన సర్వేలో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై స్థానాలు రాబోతున్నాయి ఐదు అని చెప్పింది. నాగన్న సర్వే అని ఉంది, దాంట్లో దాంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై నుంచి నూట ముప్పై వచ్చే నూట ముప్పై స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పింది. లేటెస్ట్గా పోల్ స్ట్రాటజీ వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు, కూటమికి నలభై ఐదు నుంచి యాభై ఐదు స్థానాలు, ఇక లోక్సభకి పంతొమ్మిది నుంచి ఇరవై ఒక స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, నాలుగు నుంచి ఆరు వచ్చేసరికి కూటమికి. ఇది వచ్చేసరికి మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పది వరకు తీసుకున్న శాంపుల్ సర్వే ఇది. మొత్తం లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు మందిని వాళ్ళు పూర్తి స్థాయిలో సర్వే చేయడం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ వచ్చి ఏమీ తగ్గలేదు, యాభై నుంచి యాభై రెండు శాతం ఉంది. గత ఎన్నికల్లో కూడా యాభై ఒక శాతం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్ షేర్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు కూడా ఒక శాతం అటు ఇటుగా పెరిగే అవకాశమే కనపడతా ఉంది. ఇక టీడీపీ బీజేపీ జనసేన అలయన్స్కి నలభై నాలుగు లేదా నలభై ఆరు శాతం కనపడతా ఉంది. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ అనండి, లేదా సిపిఐ సిపిఎం అనండి, ఆ చిన్న చితక పార్టీ అనండి, ఇండిపెండెంట్ అనండి, నోటా, వీళ్ళందరూ మూడు లేదా ఐదు శాతం ఓటింగ్ అనేది వీళ్ళు సంపాదించుకోబోతున్నారు. ఇక జెండర్ వైజ్ అనేది ఓటింగ్ అనేది మహిళల్లో యాభై ఐదు శాతం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు పెరిగిందని చెప్పాలి. తర్వాత మేల్లో వచ్చేసరికి నలభై ఎనిమిది శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. తర్వాత టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఇక షాకింగ్ ఏంటంటే మహిళల్లో నలభై శాతమే ఓట్ బ్యాంక్ ఉంది. తర్వాత మెయిల్స్లో వచ్చేసరికి నలభై ఏడు శాతం టీడీపీ జనసేన బీజేపీ కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఇక అదర్స్ విషయానికి వస్తే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసరికి ఓహో సారీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసరికి మెయిల్స్ అనే వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ సిపిఐ సిపిఎం అట్లా, మిగిలిన ఇంకో ఫైవ్ పర్సెంట్ వచ్చే మహిళలు సేమ్ అలాగే ఉన్నారు, వాళ్ళకేం పెద్ద తేడా ఏం లేదు. పూర్తిగా ఈ సర్వే రిజల్ట్ మరి చూస్తే పోల్ స్ట్రాటజీ వాడు ఏప్రిల్ పదో తారీఖు వరకు చివరిగా ఇచ్చింది ఈ డేట్. దాని ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ భారీ మెజార్టీతో అవకాశంలో అధికారంలోకి వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది.